ఇండియాలో ఉన్న రాష్ట్రాలు, జమ్మూ కాశ్మీర్ కూడా రాష్ట్రంలో రాష్ట్రంగా భావిస్తే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఈ Google data center A I hub అనేది ఆంధ్రాకి వెళ్ళింది ఏంట్రా బాబు అని బాధపడుతున్నారు ఆ మిగతా రాష్ట్రాలు వాళ్ళు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిందని మాత్రం వైసీపీ వాళ్ళు ఏడవటం చాలా బాధాకరం. అలాగే మీ విలేకరులకైనా నాకైనా ఆ వైసీపీ నాయకులకైనా మనకి ఏదైనా తెలవకపోతే గూగుల్ చేస్తాం. గూగుల్ దగ్గర సెర్చ్ చేస్తే గూగుల్ నుంచి డేటా తీసుకుంటాం. అట్లాంటి గూగుల్ కంపెనీ వస్తే ఏదో ఊరు పేరు లేని కంపెనీ వచ్చినట్టుగా ఎందుకు మారుతున్నారు? పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడి దేశంలో మొట్టమొదటిసారిగా వచ్చింది. మీరు రాష్ట్ర ప్రయోజనాలు ఆకాంక్షిస్తే, రాష్ట్ర ప్రజల కోసమే పనిచేస్తుంటే మీ కోపం లోకేష్ బాబు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తున్నాడు, దాన్ని ఎలా అడ్డుకోవాలని మీ దుష్ట ప్రయత్నం తప్ప ఇరవై లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తే మీకు మనుగడ ఉండదేమో అనుమానంతో మీరు ఇలా మాట్లాడటం భావ్యం కాదు. ఈ ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనలో పదిహేను బిలియన్ డాలర్లు పెట్టుబడి వచ్చినప్పుడు మీరు అన్నీ మూసుకొని welcome to A P Google అని మీరు కూడా బోర్డు చూపిస్తే ప్రజలు హర్షించేవాళ్ళు. అలాగే దానికి బదులు ఈ కాకిగోలు చేస్తున్నారు. అభివృద్ధిని కోరుకోవటం లేదా, లేక కడప మాజీ ఎంపీ గారి కేసులో గూగుల్ టేక్అవుట్ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారని గూగుల్ మీద మీకేమన్నా కోపం ఉందో నాకైతే అర్థం కాని పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లోని ఏ సిటిజన్ అయినా గూగుల్ ప్రాజెక్ట్ వస్తుందంటే గర్వంగా ఆనందంగా welcome చెప్పే పరిస్థితి. కానీ మీరు చేసే విమర్శలు చూస్తుంటే మీకు టెక్నాలజీ అర్థం కాకపోవడం వల్ల నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నా. మీకు టెక్నాలజీ తెలిస్తే నిన్న గూగుల్ క్లౌడ్తో ఏపీ ప్రభుత్వం కొత్త అధ్యాయాన్ని ప్రారంభించిన దాన్ని స్వాగతించేవాళ్ళు. అలాగే డిజిటల్ ఇన్నోవేషను, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాల్లో కొత్త యుగం నిన్న నుంచి ప్రారంభమైంది. Google announced dollar fifteen billion investment for A I and data hub, its largest investment outside the U S. This hub will bring Google's full A I A I stack to India and support local A I innovation and development. గూగుల్కి per day revenue ఒకటి పాయింట్ సున్నా ఏడు బిలియన్ డాలర్స్. అలాగే అటువంటి కంపెనీ మన దగ్గర డేటా సెంటర్ హబ్ ఏర్పాటు చేస్తుంటే దేశవ్యాప్తంగా Google A P hash tag trending అయింది నిన్నంతా. కానీ వైసీపీ వాళ్ళకి మాత్రం ఇది అర్థం కావట్లా. ఇదేదో వాళ్ళు విండ్ పవర్ ప్రాజెక్ట్ లాగా అనుకుంటున్నారని నేను భావిస్తున్నా. ఎక్కడో కాస్ట్ ల్యాండ్ వాల్యూ తక్కువ ఉన్న దగ్గరికి వెళ్ళి విండ్ పవర్ పెడుతున్న లాగా డేటా సెంటర్ అని వాళ్ళు భావిస్తున్నారేమో, నాకైతే అర్థం కాని పరిస్థితి. అలాగే యంగెస్ట్ స్టేట్గా ఉంది, హైయెస్ట్ ఇన్వెస్ట్మెంట్ స్టేట్గా ఈ రాష్ట్రం మారబోతుంది. దానికి తార్కాణం ఈ గూగుల్ కంపెనీ రాక. అలాగే మీకు ఒక ఎగ్జాంపుల్ చెబుతా. అమెరికాలో వాషింగ్టన్ డీసీకి కూతవేటు దూరంలో డొలస్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండే ప్లేస్లో లౌడన్ అనే కౌంటీ ఉంటుంది. ఆ కౌంటీ వర్జీనియాలో ప్రపంచానికి డేటా సెంటర్ ఎల్ఐగా పేరు తెచ్చుకుంది. అమెరికా రాజధానికి ఆనుకుండే ఈ ప్రాంతంలో ఇది డేటా సెంటర్ ఉన్న పరిస్థితి. దానివల్ల యుఎస్ మొత్తం మీద టాప్ ఫైవ్ కౌంటీల్లో హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఉన్న కౌంటీ అది. ఆ కౌంటీలో డేటా సెంటర్లు చాలా కంపెనీలు డేటా సెంటర్ ఉన్న పరిస్థితి. కానీ మీరు అది అర్థం కాక మాట్లాడుతున్నారేమోనని నేను భావిస్తున్నా. ఇది లో కాస్ట్ ప్లేస్లో పెట్టే విండ్ పవర్ లాంటి ప్రాజెక్ట్ కాదు. ఇది రిచ్గా రిచ్ కౌంటీల్లో కూడా ఉందనే విషయాన్ని మీకు చె తెలియజేద్దామనే ఉద్దేశంతో ఈ విషయం చెప్పడం జరిగింది. అలాగే job multiple multi job multiple multipliers అనేది టెక్ ప్లస్ ఎంప్లాయ్మెంట్ బూమ్ వస్తే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఒకటిన్నర లక్షల నుంచి ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు సృష్టించే అవకాశం ఉంది. నిర్మాణ దశలో వేలాది ఇంజనీర్లు, టెక్నీషియన్లు, కాంట్రాక్టర్లు పనిచేసే పరిస్థితి. ఆపరేషన్ దశలో వందల సంఖ్యలో పర్మనెంట్ జాబ్స్ వచ్చే పరిస్థితి. అలాగే దాని చుట్టూ ఉన్న supply chain, transport, food, housing, services రంగాల్లో మల్టీప్లేయర్ ఎఫెక్ట్గా ఉంటుంది. ఉదాహరణకి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. అమెజాన్ వెబ్ సర్వీసెస్ ఏడబ్ల్యూఎస్ హైదరాబాద్లో డేటా సెంటర్ ఉంది. అది దాని ద్వారా దా ప్రాజెక్ట్ మీద ఏడబ్ల్యూఎస్ పెట్టిన పెట్టుబడి కేవలం నాలుగు పాయింట్ నాలుగు బిలియన్లు మాత్రమే. అయినా నలభై ఎనిమిది వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న పరిస్థితి. అలాగే ఏడబ్ల్యూఎస్ మహారాష్ట్రను తీసుకుంటే ఆ డేటా సెంటర్ కూడా ఎనిమిది పాయింట్ మూడు బిలియన్లతో పెట్టుబడి పెడితే ఎనభై ఒక్క వేల మూడు వందల ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి. అలాంటిది గూగుల్ ప్రాజెక్ట్కి fifteen billion dollars Google company పెడుతుందంటే ఒకటి పాయింట్ ఐదు నుంచి ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల ఉద్యోగాలు వస్తాయి అనేది మీరు అర్థం చేసుకోవాల్సిన చారిత్రాత్మక నిజం. No rocket science in this. ఇదేం రాకెట్ సైన్స్ కాదు, నెంబర్ గేమ్ కాదు. ఏదైతే మీరు ఏడబ్ల్యూఎస్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఏడబ్ల్యూఎస్ హైదరాబాద్, ఏడబ్ల్యూఎస్ మహారాష్ట్ర, ఏదైతే వాళ్ళు పెట్టిన పెట్టుబడి నాలుగు పాయింట్ నాలుగు బిలియన్లు కానీ ఎనిమిది పాయింట్ మూడు బిలియన్లు కానీ ఎనభై ఒక్క వేల మూడు వందలని నలభై ఎనిమిది ఉద్యోగ వేల ఉద్యోగాలను కల్పించినప్పుడు Google data center A I hub వస్తే మీరు తక్కువ ఉద్యోగాలు వస్తున్నాయని ఎందుకు అనుకుంటున్నారో నాకైతే తెలియని పరిస్థితి. ఇది డేటా సెంటర్ అనేది ఒక బిల్డింగ్గా మీరు భావిస్తున్నారా లేకపోతే ఒక కోళ్ళ ఫారం షెడ్ లాగా భావిస్తున్నారో నాకైతే తెలియదు. కానీ దీని చుట్టూ క్లౌడ్ సర్వీసెస్ కానీ, సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ, cooling technology, hardware supply chain అన్నీ వస్తాయి. ఒక డేటా సెంటర్ వల్ల మూడు నుంచి ఆరు రెట్లు పరోక్షంగా ఉద్యోగాలు లభించే పరిస్థితి ఐటీలో పనిచేసే ఎవరికైనా తెలిసేదే. అలాగే గూగుల్ లాంటి కంపెనీ వల్ల ఇంజనీరింగ్ కాలేజెస్కి కొలాబరేషన్ కానీ, ఇంటర్న్షిప్స్ ఫర్ స్టూడెంట్స్కి ఇంటర్న్షిప్ వచ్చే అవకాశం కానీ, హై స్కిల్ ట్రైనింగ్ ఆపర్చునిటీస్ కానీ వస్తాయి అనేది ఐటీలో ప్రాథమికంగా జాబ్ చేసే IT job చేసిన ఏ ఏ వ్యక్తికైనా అర్థమయ్యే నిజం. అలాగే విశాఖలో ఈ ప్రాజెక్ట్ రావడం వల్ల ఉత్తరాంధ్రకు సమతుల్యమైన అభివృద్ధి వస్తుంది. Roads, power, water, fibre net అన్ని మౌలిక సదుపాయాలు ఇంకా బెటర్ అవుతాయి, మెరుగుపడే పరిస్థితి. హోటల్, రియల్ ఎస్టేట్, ట్రాన్స్పోర్ట్, చిన్న వ్యాపార రంగాలు విస్తరిస్తాయి. స్థానిక వ్యాపారాలు కూడా గూగుల్ సప్లై చైన్లో భాగం అవ్వచ్చు. I'm telling you not only as part of government, I'm telling you as I T N. I do have the experience of more than thirty years. I worked in I T. నేను నా అనుభవంతో కూడా చెప్తున్నా, Google is going to change the game here. And after Microsoft came to Hyderabad, many companies followed many companies followed. అలాగే మైక్రోసాఫ్ట్ గురించి కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రోజున పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు మార్చిలో మైక్రోసాఫ్ట్ కంపెనీ తెచ్చినప్పుడు ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారో ఈ వైసీపీ నాయకులు, మాజీ మంత్రులు, ఈ ప్రెస్కి రెస్పాండ్ అయ్యే వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మైక్రోసాఫ్ట్ కంపెనీ ప్రారంభించినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మార్చిలో ఇనిషియేషన్ చేస్తే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సెప్టెంబర్లో హైదరాబాద్లో మొట్టమొదటి మైక్రోసాఫ్ట్ సెంటర్ని హైదరాబాద్లో బిల్ గేట్స్ ప్రారంభించిన పరిస్థితి. కానీ ఆ రోజున మైక్రోసాఫ్ట్ ఇచ్చిన ఉద్యోగాలు మీకు తెలుసో తెలియదో ఇరవై నుంచి ఇరవై ఐదు ఉద్యోగాలు మాత్రమే. కానీ ఇవాళ మైక్రోసాఫ్ట్ ఈ దేశంలో ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు ఇస్తుంటే పదివేల మంది పైబడి హైదరాబాద్ మైక్రోసాఫ్ట్ కంపెనీలో ఎంప్లాయీస్ డైరెక్ట్గా పనిచేస్తున్నారు. ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ కూడా ఉంటుంది అనేది మీతో మీకు అర్థమవుతుందని చెప్తున్నా. అలాగే ఆ రోజున మైక్రోసాఫ్ట్ని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున కాలిఫోర్నియా వెళ్ళి పెట్టుబడుల కోసం వెళ్ళి మ్యాన్హాటన్ వీధుల్లో తిరిగి చివరికి బిల్ గేట్స్ని హైదరాబాద్లో కలిసి వచ్చిన ఆ రోజున తర్వాత మళ్ళీ సియాటిల్ వెళ్ళి మైక్రోసాఫ్ట్ సెంటర్ పెట్టండి అని అడిగాడు తప్ప మైక్రోసాఫ్ట్ వెండర్షిప్ నాకు ఇవ్వమని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అడుగుంటే, ఎక్స్క్లూసివ్ వెండర్షిప్ తీసుకుని ఉంటే వేల కోట్ల రూపాయలు ఆయన పర్సనల్గా సంపాదించే అవకాశం ఉండేది. కానీ ఆయన రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర హితం కోసం ఆలోచించి యువతకి, నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా మైక్రోసాఫ్ట్ తెచ్చినందువల్లే హైదరాబాద్ ఈ స్థాయిలో ఉంది. తొంభై కోట్ల ఎగుమతులు కూడా లేని పరిస్థితిలో ఉన్న హైదరాబాద్ నగరంలో మైక్రోసాఫ్ట్ కంపెనీ వచ్చిన తర్వాత అన్ని కంపెనీలు క్యూ కట్టినాయి. ఇవాళ దాదాపు పదిహేను వందలు పెద్ద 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 కంపెనీలు ఉన్న పరిస్థితి, పది లక్షల యాభై వేల మందికి ప్రత్యక్షంగా ఐటీలో ఉపాధి అవకాశాలు హైదరాబాద్ నగరం కల్పిస్తున్న పరిస్థితి, రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పైబడి IT exports ఒకే ఒక హైదరాబాద్ నగరం నుంచి జరిగే పరిస్థితి మీరు మీరు అంగీకరించాల్సిన నిజం. ఇదేమి హిస్టరీ మిస్టరీ లాగా ఉంటుంది కాదు, మీ ముందున్న సజీవ సాక్ష్యాలు. రాష్ట్రం విడిపోకముందు హైదరాబాద్ నగరంలో ఇవాళ రాష్ట్రం విడిపోయినైనా ఆ తెలంగాణ రాష్ట్రం ఉందంటే, అది సర్వైవ్ అవుతుందంటే కేవలం హైదరాబాద్ నగరం మీదే. IT అనేది దాంట్లో మేజర్ పార్ట్ ప్లే చేస్తుంది అనేది అన్ని రాజకీయ పార్టీలు ఒప్పుకోవాల్సిన నిజం. అలాంటి మైక్రోసాఫ్ట్ కంపెనీ ఇరవై ఇరవై ఐదు ఉద్యోగాలు ఇచ్చి ఇవాళ పదివేలు ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి వస్తే, కానీ ఈ రోజున మీరు గూగుల్ వస్తే ఏమవుతుంది? గూగుల్ అనేది నైన్టీన్ నైంటీ ఎయిట్లో స్టార్టప్ కంపెనీ. మీరు ఇంకా వైసీపీ నాయకులు నేను అనుకుంటున్నా ఇంకా వాళ్ళు రెండు వందల ఇరవై వేలు వాళ్ళ రెవెన్యూ ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అక్కడే ఉన్నారేమో. వాళ్ళు చూసిన గూగుల్ సెర్చ్ చేసింది ఏమో తప్పు చేశానో ఒకసారి సరి చూసుకోండి. ఇవాళ.